ఫ్రెండ్స్, ఒక తండ్రి తన 12 ఏళ్ల కూతురును శాశ్వతంగా కోల్పోతాడు. అయితే ఆమె చనిపోయింది అన్న కఠిన నిజాన్ని జీర్ణించుకోలేక అతడు ఎవరూ ఊహించని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అదేమిటి అంటే తన కూతురి శవపేటికలో రహస్యంగా ఒక సీసీటీవీ కెమెరాను పెట్టాడు. కానీ ఆ తరువాత ఆ కెమెరాలో రికార్డైన దృశ్యాన్ని చూసి అతని హృదయం ముక్కలైపోయింది. ఆ దృశ్యం అతడి జీవితాన్ని మార్చేసింది. అవును ఫ్రెండ్స్, ఈ కథ అనేది నిజంగా ఎంతో హార్ట్ టచింగ్గా మరియు ఎమోషనల్గా ఉంటుంది. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హైదరాబాద్లోని ఒక మధ్యతరగతి అపార్ట్మెంట్లో మోహన్ అనే 48 ఏళ్ల వ్యక్తి ఒక మెకానికల్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉండేవాడు. అయితే అతను తన 12 ఏళ్ల కూతురు నిధి కోసమే తన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన భార్య ప్రియ నిధి పుట్టిన కొద్ది కాలానికే అనారోగ్యంతో మరణించింది. ఇక మోహన్ తన 12 ఏళ్ల కూతురు నిధితో కలిసి జీవిస్తూ ఉండేవాడు. ఆమె అతని జీవితం. వారిది ఒక చిన్న ఆనందకరమైన కుటుంబం. ఇరుగు పొరుగు వారితో అందరూ సరదాగా ఉండేవారు. కానీ ఒకరి జీవితంలోనికి ఒకరు లోతుగా చూసేవాళ్ళు కాదు. మోహన్కి కూతురు నిధినే ప్రపంచం. ఆమె అతనికి బలం, బలహీనత కూడా. తన భార్య చనిపోయిన తర్వాత నిధిని తన జీవితం అనుకున్నాడు. ఒకరోజు నిధి టేబుల్ దగ్గర కూర్చొని కలర్ పెన్సిల్తో డ్రాయింగ్ వేస్తూ కూర్చుంటుంది. తండ్రి మోహన్ మరో పక్కన తన కూతురు కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. అలా ప్రిపేర్ చేస్తూ నిధి బంగారు తల్లి ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు. అప్పుడు ఎంతో సంతోషంగా నిధి తన డ్రాయింగును తన తండ్రికి చూపించింది. డ్రాయింగ్లో ఆ తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి ఉన్న డ్రాయింగ్ వేయడాన్ని చూసి ఆ తండ్రి ఈ విధంగా అన్నాడు. నా ఫోటోని నీకు దగ్గరగా బాగా గీయాలి తల్లి, ఎందుకంటే నా చేతులు ఎప్పుడూ కూడా నిన్ను వదిలి వెళ్ళనంత దూరంగా ఉండాలి అని చెప్పాడు. అప్పుడు నిధి కూడా నవ్వుతూ, నాన్న, నువ్వే ఈ ప్రపంచంలో అందరికంటే ఎంతో మంచి నాన్నవి. నీవు ఎప్పుడూ నన్ను వదిలి వెళ్ళవు కదా, ఎప్పటికీ నన్ను ఒంటరిగా వదిలిపెట్టవు కదా అని అడిగింది. కానీ తన ప్రాణానికి ప్రాణమైన నిధి మరికొద్ది రోజుల్లో అతనికి శాశ్వతంగా దూరమైపోతుందని ఆ రోజు మోహన్ ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకరోజు నిధి ఎప్పటిలాగానే స్కూల్కి వెళ్ళింది. మోహన్ కూడా రోజులాగానే ఆఫీస్కి వెళ్ళాడు. ఇక అతను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చినా కూడా నిధి ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు. ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నిధిని తీసుకువచ్చే ఆటో డ్రైవర్కి కూడా కాల్ చేశాడు. అయితే అతను కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. కాసేపటికి మోహన్కు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అయితే ఫోన్ లిఫ్ట్ చేసే ముందు మోహన్ గుండెల్లో ఏదో తెలియని భయం కమ్మివేసింది.
ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే మీరు మోహన్ గారేనా అని ఒక వ్యక్తి ప్రశ్న అడిగాడు. అవును అని సమాధానం చెప్పిన వెంటనే మీరు వెంటనే ప్రభావతి మెడికల్ హాస్పిటల్కి రావాలి, అక్కడ మీ కూతురు అడ్మిట్ అయ్యింది అన్నారు. ఆ మాటలు విన్న మోహన్కి ప్రాణం పోయినంత పని అయ్యింది. అసలు నా కూతురికి ఏమైంది అని వణుకుతున్న స్వరంతో అడిగాడు. మీ కూతురికి యాక్సిడెంట్ అయ్యింది, తలకు తీవ్రమైన గాయమైంది అని అవతలి వ్యక్తి చెప్పాడు. ఇంకా వెంటనే మోహన్ హుటాహుటీనా ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ బయటకు వచ్చి అతన్ని చూసి, మేము మా ప్రయత్నాలన్నిటినీ చేశాము, కానీ మీ పాప బ్రతకలేదు అని చెప్పారు. ఆ మాటలు విన్న మోహన్ పసిపిల్లవాడిలాగా ఎంతో హృదయం విదారకంగా రోదించాడు. ఏ కూతురైతే నాన్న నన్ను ఎప్పటికీ వదిలిపెట్టవు కదా అని మాట అడిగి తీసుకుందో అలాంటి తన కూతురు ఈరోజు తనను శాశ్వతంగా వదిలిపెట్టిపోయిందనే మాటను మోహన్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆ తర్వాత నిధి శవాన్ని ఒక చిన్న తెల్లని శవపేటికలో పెట్టి శ్మశాన వాటికలో పూడ్చిపెట్టారు. అక్కడ ఉన్న సమాధుల మధ్య నిధి సమాధి అనేది చాలా విచిత్రంగా కనిపించింది. కానీ అంత్యక్రియల సమయంలో మోహన్కు ఏదో తేడాగా అనిపించింది. ఆ శవపేటికలో నిధి మృతదేహం ఎంతో తెల్లగా ప్రశాంతంగా ఉంది. కానీ ఆమె చేతుల మీద నీలి మచ్చలు కనిపించాయి. వాటి గురించి పోస్టుమార్టం రిపోర్ట్లో ఎక్కడా లేదు అని అతడు గుర్తుకు చేసుకున్నాడు. అసలు నా కూతురికి ఏం జరిగింది అంటూ ఏవైనా ప్రశ్నలు అడిగితే అక్కడ ఉన్న మెడికల్ సిబ్బంది అసహజంగా స్పందించారు. కళ్ళు తిప్పుకొని మాట్లాడేవారు. మొదట్లో మోహన్ ఇదంతా తన భ్రమ, తనకు బాధతో ఈ విధంగా అనిపిస్తుంది అనుకునేవాడు. కానీ అతని మనసు మాత్రం నెమ్మది లేదు. తన కూతురితో తన జ్ఞాపకాలు మోహన్ను వదిలిపెట్టడం లేదు. తన పాప నిధిని జీవితంగా భావించిన మోహన్ ఆమె చనిపోవటంతో ఎంతగానో రోదిస్తాడు. తన కూతురిని కోల్పోయిన బాధలో అతను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడలేకపోతాడు. తనకి జీవితం మీద ఆశ నశించిపోతుంది. అంత్యక్రియల సమయంలో కూడా అక్కడ ఏర్పాటు చేసిన వారు చర్చించుకుంటూ నవ్వుకుంటున్న దృశ్యమే అతని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళ కోసం మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు అని వారిలో ఒకరు మాట్లాడుకుంటున్న మాటలు మోహన్ గుండెల్లో గుచ్చుకుంటూనే ఉన్నాయి. వీళ్ళు అలాంటి వాళ్ళు అంటే ఏమిటి వీళ్ళ అర్థం? అందుకే మోహన్ ఆ రోజు నుండి నిధి సమాధి వద్దే ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు రోజులానే సమాధి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ మోహన్ నిధి సమాధి మట్టిని ఎవరో తవ్వినట్లుగా గమనించాడు. దీంతో అతనికి అనుమానం కలిగింది. ఎవరైనా పిల్లలు వచ్చి ఇక్కడ ఆడారా, లేదా కుక్కలు ఏమైనా తవ్వాయా అని డౌట్ కూడా వస్తూ ఉండేది. తన మనసుకు నమ్మకం కలిగించుకోలేక అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఒక రాత్రంతా సమాధి దగ్గరే నిద్రించే ప్రయత్నం కూడా చేస్తాడు.
కానీ వాచ్మెన్ ఇలా చేయకూడదు సార్, ఇలా చేస్తే మీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పటంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకున్న మోహన్కు ఒక ఆలోచన వస్తుంది. ఏమిటి అంటే అతని ఇంజనీరింగ్ తెలివితేటలు ఉపయోగించి ఒక చిన్న సీసీటీవీ కెమెరాను తన కూతురు నిధి సమాధిలో అమరుస్తాడు. ఆ చిన్న సీక్రెట్ కెమెరా అమర్చి ఎవరన్నా తన కూతురు సమాధి దగ్గరకు వస్తున్నారా లేదా దీని వెనుక మరేదైనా రహస్యం ఉందో లేదో తెలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. నిధి ముందు రోజు కూడా తన తండ్రితో చెప్పిన మాటలే మోహన్కు గుర్తుకు వస్తూ ఉంటాయి. నాన్న, నన్ను ఎప్పటికీ మీరు వదిలిపెట్టరు కదా అని ఆమె చెప్పిన జ్ఞాపకాలు మోహన్ను ఏ క్షణం కూడా వదిలిపెట్టడం లేదు. అందుకే ఆమెను సమాధి చేసిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు రాత్రిపూట తన ల్యాప్టాప్లో ఆ సీసీటీవీ వీడియోని చూస్తూ ఉండేవాడు. ఒకరోజు పాటు ఎటువంటి మార్పులు లేకుండానే ఉన్నాయి. అయితే ఒకరోజు రాత్రి సీక్రెట్ కెమెరాలో రికార్డైన వీడియో చూసిన మోహన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ రోజు రాత్రి దాదాపు 2:30 సమయంలో ఇద్దరు మాస్క్ వేసుకున్న వ్యక్తులు వచ్చారు. అందులో ఒకడు శ్మశానంలో పనిచేసే వ్యక్తిలాగా కనబడ్డాడు. కొద్దిసేపటికి సమాధి తవ్వటం మొదలు పెడుతూ ఉన్నాడు. ఇక ఆ దృశ్యాన్ని చూసిన మోహన్ రాత్రికి రాత్రి సమాధి వద్దకు పరుగు తీయటం మొదలుపెట్టాడు. ఏదైతే జరగకూడదని భయం భయంగా తన కూతురి సమాధి వద్దకు వెళ్ళి చూశాడు. అతని భయమే నిజమైంది. నిధి సమాధిని ఎవరో తవ్వారు. ఎందుకంటే ఆమె సమాధి లోపల ఆమె శవం లేదు. మోహన్ భయంతో వణికిపోతూ చుట్టూ వెతుకుతూనే ఉన్నాడు. తన కూతురి మృతదేహం మాయమైపోతుందన్న నిజం అతని గుండెను ముక్కలు చేసింది. వెంటనే తనలో ధైర్యాన్ని పోగు చేసుకుని వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. అయితే అక్కడ పోలీస్ ఇతనికి మతిస్థిమితం లేని తండ్రి అని, ఇతనేదో కంగారు పడుతున్నాడని అతని కంప్లైంట్ను కొట్టిపాడేశాడు. అయితే అప్పుడే ఒక ఎస్ఐ వచ్చి, పెద్ద అయినా మీరు ఇంటికి వెళ్ళి నిద్రపోండి, లేదా ఏదైనా జంతువు అలా చేసిందేమో, మీరు ఎక్కువగా మిమ్మల్ని మీరు కంగారు పెట్టుకోకండి, రేపు ఉదయాన్నే వచ్చి చూస్తాము అని అతన్ని కంప్లైంటును పక్కన పెట్టేశాడు. కానీ మోహన్ దీనిని వదిలిపెట్టలేదు. తన సొంతంగా దర్యాప్తు మొదలుపెట్టాడు. శ్మశాన కార్మికులను ప్రశ్నించటం మొదలుపెట్టాడు. కొంతమంది అతనితో మాట్లాడడానికి సిద్ధంగా లేరు. అయితే వాచ్మెన్ సత్యంతో మాట్లాడినప్పుడు మోహన్కు అతను ఖచ్చితంగా ఏదో విషయాన్ని దాచిపెడుతున్నట్లుగా అనిపించింది. అతన్ని ఎంతసేపు మోహన్ ప్రశ్నించినా కూడా నాకేమీ తెలీదు సార్ అని చెప్తూనే ఉన్నాడు. మోహన్ అతన్ని ఒంటరిగా కలిసి, దయచేసి నిధి శరీరం ఎక్కడ ఉందో చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానని చెప్తాడు. అయితే సత్యం మొదట్లో భయంతో ఏ విషయాన్ని కూడా చెప్పడు. కానీ కొన్ని రోజులకు మోహన్ ముందుకు వచ్చి ఒక నిజాన్ని చెప్తాడు. సార్, ఇది మొదటిసారి కాదు, ఇక్కడ ఈ విధంగా చాలా శవాలు మాయమైపోతూ ఉంటాయి.
మునుపటి నెలలో కూడా ఇంకో చిన్నారి, అలాగే ఒక వయసులో ఉన్న యువతి, ఒక వృద్ధురాలు, ఈ విధంగా మొత్తం 5 శవాలు అదృశ్యమయ్యాయి. అయినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. మోహన్ కూడా పట్టించుకోకపోయి ఉంటే ఈ విషయం ఇప్పటికీ బయటికి వచ్చేదే కాదు. అయితే ఈ శవాల ట్రాఫికింగ్లో శ్మశానంలోని ఉద్యోగులతో పాటు కొంతమంది డాక్టర్లు, హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా కలిసి ఉన్నారని తెలుసుకున్నాడు. వీరంతా ఇదొక సీక్రెట్ దందాలాగా పనిచేస్తున్నారు. బయట ప్రపంచానికి తెలియకుండా చనిపోయిన వారి అవయవాలను ఎగుమతి కూడా చేస్తూ ఉంటారట. నిధి శరీరం కూడా ఇదే తరహాలో ఎక్కడికో అమ్మేసి ఉంటారని, ఇదంతా ఒక పెద్ద మాఫియా అని వాచ్మెన్ చెప్తాడు. హాస్పిటల్ మెడికల్ ల్యాబ్స్కి మృతదేహాలను తవ్వి అమ్ముకుంటూ ఉంటారు. ఆ శరీరాలను మలేషియా, చైనా, యుఏఈకి ఎగుమతి చేస్తూ ఉంటారు. కొన్ని ల్యాబ్స్లో అనధికారిక మెడికల్ టెస్ట్ల కోసం వాడుతూ ఉంటారు. ఆ శరీరాలు ఎక్కడికి పోయాయో ఎవరూ కూడా చెప్పలేని పరిస్థితి. ఇక సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు, సత్యం ఇచ్చిన సమాచారం, మరికొన్ని క్లూస్ సహా కొన్ని ల్యాబ్ వివరాలు, అనుమానాస్పద వ్యక్తుల పేర్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ తాను నేరుగా కమిషనర్ ఆఫ్ పోలీస్ వద్దకు తీసుకుని వెళ్ళి చూపిస్తాడు. ఈ సాక్ష్యాలతో పోలీసులు ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఆ ముఠాపై దాడి చేస్తారు. వారిలో కొంతమందిని అరెస్ట్ కూడా చేస్తారు. పోలీసులు కొన్ని హాస్పిటల్స్పై రైడ్ చేసి అక్కడ ఉన్న ఇల్లీగల్ మోసాలను బయటపెడతారు. అయితే నిధి శరీరం మాత్రం ఇంకా కనిపించలేదు. మోహన్ తన కూతురుని చివరిసారి చూసే అవకాశాన్ని కూడా కోల్పోయాడు. తన చేతులతోనే సమాధి కట్టిన కూడా ఇప్పుడు ఆ సమాధిలో ఆమె శరీరం మాత్రం లేదు. మోహన్ తన కూతురి సమాధి వద్దే నిలబడి చివరికి ఆమెకు మౌనాన్ని పాటిస్తాడు. అయితే చివరిగా ఆమెకు ఒక మాట ఇస్తాడు. నిధి, నీకు న్యాయం జరిగే వరకు నేను పోరాడుతాను తల్లి. నీలాంటి వారి కోసం తప్పకుండా పోరాటం చేస్తానమ్మా. నిన్ను కాపాడుకోలేనందుకు నన్ను క్షమించు తల్లి అని ఆమెకు క్షమాపణ చెప్పి మాట ఇస్తాడు. ఇక ఈ కేసు గురించి మీడియాలో కూడా రావటంతో ప్రజలందరూ కూడా నిధికి న్యాయం జరగాలని నిరసనలు చేయటం మొదలుపెట్టారు. ఈ కేసు విచారణ కోర్టు వరకు వెళ్ళింది. కోర్టు ముందు నిరసనకారులు పెద్ద పెద్ద ప్లేకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. నిధికి న్యాయం కావాలి, ఇటువంటి దారుణాలు చేసేవారిని క్షమించకూడదు అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. మీడియాతో పాటు జర్నలిస్టులు కూడా ఎవరినీ వదలటం లేదు. ఇక మోహన్తో పాటు అతని జర్నలిస్టు స్నేహితులందరూ కూడా కోర్టు హాల్లోకి వెళ్ళినప్పుడు హాల్లో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. అంత్యక్రియల సంస్థ తరపు న్యాయవాదులు ఖరీదైన కోర్టులు ధరించి గంభీరంగా అక్కడ కూర్చున్నారు. కోర్టు గదిలో అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక శవాలను దహనం చేసే సంస్థ తరపున వచ్చిన న్యాయవాదులు ఎంతో గంభీరంగా కూర్చున్నారు. ఎదురుగా మోహన్ న్యాయవాది కూడా కూర్చున్నాడు. ఆ తర్వాత విచారణలో భాగంగా శవాలను దహనం చేసే సంస్థ తరపున న్యాయవాదులు మోహన్ను ఒక మతిలేని తండ్రిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అతడి బాధ అతడి యొక్క మానసిక సమతుల్యతను దెబ్బతీసింది అని, అందుకే అతనికి అన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయని వాదించారు. అయితే మోహన్ రహస్యంగా రికార్డు చేసిన వీడియోలతో పాటు అతను సేకరించిన సాక్ష్యాలు, అలాగే వారికి వ్యతిరేకంగా వచ్చిన సత్యం యొక్క వాంగ్మూలంతో న్యాయస్థానంలో అసలు నిజమనేది తేటతెల్లమైంది. అప్పుడు మోహన్ తరపున న్యాయవాది ఏమని చెప్పారు అంటే, ఈ సంస్థపై ఇప్పటికే ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి, వీటన్నిటి గురించి ఏం చెప్తారు? నిధిలాగానే ఇప్పటికే ఆ శ్మశానంలో ఎన్నో శవాలు మాయమవుతూ ఉన్నాయి. ఇప్పటికే వీరి మీద ఎన్నో ఫిర్యాదులు ఉన్నా కూడా ఎవరూ కూడా వీరిని పట్టించుకోవటం లేదు అని వాటికి సంబంధించిన రికార్డులన్నిటినీ కూడా ఆ న్యాయవాది కోర్టులో సబ్మిట్ చేశాడు. ఇక ఆ తర్వాత సత్యం కూడా ధైర్యం చేసుకుని బోనులోనికి వచ్చి, అవును సార్, ఈ శ్మశానంలో శవాల పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తారు. అలాగే శవాలను అక్రమంగా ట్రాఫింగ్ కూడా చేస్తూ ఉంటారు. విదేశాలకు, అలాగే కొన్ని రకాల మెడికల్ కాలేజీలకు, అలాగే కొన్ని రకాల ల్యాబ్ల్లో టెస్ట్ల కోసం కూడా అమ్మేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా కొన్నాళ్ల నుంచి జరుగుతుందని, ఈ దందాకు అడ్డు వచ్చిన వారిని చంపేస్తూ ఉంటారని కూడా చెప్పాడు. అయితే సాక్ష్యాలన్నిటినీ పరిగణించిన కోర్టు ప్రభావతి హాస్పిటల్తో పాటు శవాల దహనం యొక్క ఆర్గనైజేషన్ని దోషిగా తేల్చింది. ఇక తన కూతురితో పాటు ఈ విధంగా మాయమైపోయిన వారందరికీ కూడా న్యాయం దొరికిందని మోహన్ ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ఇది అతనికి పూర్తిగా తృప్తిని ఇవ్వలేదు. ప్రభావతి హాస్పిటల్లోని ఎంతోమంది డాక్టర్లను అలాగే ఉద్యోగులను వారి యొక్క నేరపూరిత చర్యలకు గాను శిక్ష అనుభవించాల్సి వచ్చింది. అయితే ఇంత జరిగినా కూడా మోహన్కు మాత్రం మనశ్శాంతి లేదు. ఎందుకంటే తన కూతురు నిధి ఇంకా తిరిగి రాదు. తీర్పు తర్వాత మోహన్ నిధి సమాధి వద్దకు వెళ్ళాడు. ఇక చివరిగా మోహన్ నిధి సమాధి వద్ద మోకాళ్లపై కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. నిధి, నీకు న్యాయం జరిగినా కూడా నిన్ను చివరిసారి కూడా చూడలేకపోతున్నాను తల్లి. నీ శరీరాన్ని కాపాడుకోలేకపోయినందుకు నన్ను క్షమించమ్మా అని మోహన్ ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత మోహన్ తన కూతురు పేరు మీద నిధి ఫౌండేషన్ను ప్రారంభించాడు. ఈ ఫౌండేషన్ ప్రమాదవశాత్తు చనిపోయిన వారి సంరక్షణతో పాటు శ్మశాన వాటికలో శవాల యొక్క వివక్ష నిర్లక్ష్యాన్ని అరికట్టడానికి పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా మోహన్ తన కూతురి ఆత్మకు శాంతి కలిగించాడు. మరి నిధి ఆత్మకు శాంతి చేకూరాలని మీరు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి.